అడవుల్లో చాలా రకాల క్రూర మృగాలుంటాయి. అందులోనూ సింహం, పులి లాంటి వాటికి ఎదురన్నదే ఉండదు. ఇవి ఏ జంతువులనైనా సులువుగా వేటాడతాయి. కానీ ఒక పులి తనకంటే అతి చిన్నదైన ప్రాణిని చూసి వెనక్కి వేసిందంటే అడుగు నమ్ముతారా? ఆశ్చర్యంగా ఉందా? కానీ ఇది నిజం. ఒక పెద్ద పులి నాగుపామును చూసి ప్రాణభయంతో వెనక్కి తగ్గింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మహారాష్ట్రలోని తడోబా tiger రిజర్వ్లో jungle safari చేస్తున్న పర్యాటకుల బృందానికి ఈ పులి నాగుపాము మధ్య జరిగిన ఆసక్తికర ఘటన ఎదురైంది. ఈ వీడియో చూసేవారికి tiger వర్సెస్ cobra అనే భావన కలుగక మానదు. ఒక చిన్న వాగులో పులి వస్తూ ఉండగా వాగుని దాటుతున్న నాగుపామును చూసి ఆగిపోవడం కనిపిస్తోంది. నాగుపాము పులి కదలికను పసిగట్టి పడగ విప్పి వెనక్కి తిరగబడింది. అది చూసి పులి దాడికి ప్రయత్నించకుండా భయంతో దూరంగా 2 అడుగులు వెనక్కి వేసింది. ఇది చూసిన ప్రకృతి ప్రేమికులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అది పులైనా సింహమైనా పరిస్థితిని బట్టి ఒక్కసారి వెనక్కి తగ్గాల్సిందే అని ఈ వీడియోపై నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు.